హలో అందరికీ, welcome back to my channel VV fun and vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వ్లాగ్ అన్బాక్సింగ్ వీడియో అనమాట. సో మా ఇద్దరు పిల్లలు కలిసి అన్బాక్సింగ్ అయితే చేస్తున్నారు అండ్ మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇది మేము ఇంట్లోకి మిక్సీ అయితే తీసుకున్నాం అనమాట, కొత్తది. ఏదైనా కొత్త వస్తువు ఇంట్లోకి వస్తుందంటే మనకు ఆనందమే వేరు కదా. అది చిన్నదైనా పెద్దదైనా సరే దాన్ని చూస్తూ ఉండిపోతుంటాము. కొంచెం కొత్తలో అలానే ఉంటుంది కదా. సో ఇప్పుడు మేము ప్రజెంట్గా యూస్ చేసే మిక్సీ ఏంటంటే 8 ఇయర్స్ అవుతుంది. అప్పుడప్పుడు రిపేరింగ్స్ అయితే వచ్చాయన్నమాట. బట్ అలా రిపేర్ చేసుకుంటూ వాడుతూ వచ్చాము. బట్ ఇప్పుడు చాలా ఎక్కువగా ఒక 10-15 డేస్కి మళ్ళీ రిపేర్ చేయించాల్సి వస్తుంది. అండ్ చాలా వేడిగా అవుతుందన్నమాట. మనకు మిక్సీ జార్ ఉంటుంది కదా, అది వేడిగా అయిపోతుంది అనమాట ఏదైనా మిక్సీ పడితే. సో చట్నీస్ కానీ ఇవన్నీ కూడా ఇట్లా గట్టిగా అయిపోతున్నాయి అనమాట. సో దానికోసం అనేసి ఇంకా దాన్ని మార్చేద్దాం అనేసి డిసైడ్ అయిపోయాము. సో కొత్త మిక్సీ అయితే మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. ఇది అమెజాన్లో అయితే ఆర్డర్ చేసాము. మాకు 1 వీక్ లోపు అయితే వచ్చేసింది అనమాట. సో దీని ప్రైస్, లింక్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది బటర్ఫ్లై కంపెనీ అనమాట. సో ఇక్కడ చూస్తున్న జార్స్ అయితే మనకి ఒక జ్యూసర్ అయితే వచ్చింది. దాంట్లో మనకి స్ట్రెయినర్ కూడా వచ్చిందనమాట. ఏదన్నా పల్ప్ అలాంటిది ఉంటే కనుక అక్కడ ఆగిపోతుంది అనమాట. మనకి జ్యూస్ అన్నది బయట అది రౌండ్గా ఉంది కదా, అందులోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది బ్లాక్ కలర్లో వచ్చింది. సో ఇది జ్యూసర్ చూస్తున్నారు కదా, ఇలా ఫిల్టర్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఒకటి స్టెయినర్ లాగా ఫిల్టర్ చేసి మనకి మంచిగా జ్యూస్ అనేది ఇస్తుంది అనమాట. సో బాగుంది. నేను యూస్ చేసిన తర్వాతే మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను నేను. సో ఇది బటర్ఫ్లై కంపెనీది mixergrinder ఇది. సో చూస్తున్నారు కదా, 2 ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. అండ్ మనకి జార్స్ వైజ్గా అయితే ప్రైస్ ఉంటుందన్నమాట. జార్స్ 2 జార్స్ అండ్ 3 జార్స్ ఉన్నాయి, 5 జార్స్ ఇలా ఉన్నాయన్నమాట. సో ఈ జార్స్ని బట్టి మనకి ప్రైస్ అన్నది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. మేము తీసుకుంది 4 జార్స్ది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, 5 జార్స్ కూడా ఉంటుంది. ఒక చిన్న జార్ అయితే వస్తుంది అనమాట ఎక్స్ట్రా. సో దానికి ప్రైస్ అనేది వేరు ఉంటుంది అనమాట. ఇది 750 వాట్స్ mixergrinder అనమాట. సో ఇంతకుముందు కూడా 750 ఉండే మాకు, 750 వాట్స్ది బాగుంటుంది, మంచిగా అయితే మిక్స్ అవుతుంది. సో అందుకోసమని అదే తీసుకున్నాం. మళ్ళీ చూస్తున్నారు కదా, ఇలా మాన్యువల్ బుక్ అయితే ఇస్తారు మనకి, ఏదేది దేనికి యూజ్ చేయాలి అన్నట్టుగా. సో ఏ జార్ దేనికి యూజ్ అవుతుంది అన్నది మనకి ఇక్కడ ఇస్తారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ 5 జార్స్కి ఎలా ఉంది, 4 జార్స్ అయితే ఏమేమి ఉన్నాయి అన్నది అయితే కంప్లీట్గా ఈ మాన్యువల్ బుక్లో అయితే ఇస్తారు. సో మనకి ఏదైనా కొత్త వస్తువు వచ్చిందంటే ముందుగా స్వీట్ లాంటివి ఏమైనా చేస్తాం కదా. సో నేనేంటంటే ఇప్పుడు జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ స్వీటే కదా. సో అందుకోసం అనేసి మళ్ళీ ఇది మ్యాంగో సీజన్. సో అందుకోసమని ఇంట్లో మ్యాంగోస్ అయితే ఉంటాయి. సో వెంటనే మేమైతే జ్యూస్ చేసేసామన్నమాట. ఒక ఆతృత ఉంటుంది కదా మనకి, ఎలా వస్తుంది, స్టెయిన్ ఎలా చేస్తుంది, ఇది బాగుందా లేదా అన్న రివ్యూ కోసం అయితే ఫస్ట్ అయితే మేము జ్యూసరే యూస్ చేసామన్నమాట.
సో ఇదండి మన అన్బాక్సింగ్ వీడియో. మా మిక్సీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye.